హాయ్ అండి, this is Aruna from Aru collections అండి. ఈరోజు మనం చూడబోతున్న శారీస్ వచ్చేసి బ్యూటిఫుల్ దేశీ టస్సర్స్ ఉన్నాయి అండ్ ఖాదీ లెనిన్స్ ఉన్నాయి అండ్ బ్యూటిఫుల్గా జార్జెట్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏం నచ్చినా కానీ ఆల్మోస్ట్ అందరికీ ప్రాసెస్ తెలుస్తుందండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో డిస్ డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉందండి, వా కాంటాక్ట్ అయితే మీరు ఏ ఏ శారీ కావాలంటే ఆ శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. బ్యూటిఫుల్గా ఉండే శారీస్ అండి ఇవన్నీ కూడాను, బయట దొరికే శారీస్ అయితే కాదండి. బ్యూటిఫుల్ అండి, ఎంత ప్యూర్ టెక్స్చర్ ఉందంటే శారీ మాత్రం చాలా ప్యూర్ ఉందండి. ప్యూర్ దేశీ టస్సర్ అండి. చూడండి ఎంత బాగుంది అసలుకి. పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ అండి. బ్యూటిఫుల్గా hand made work both side. మీకు రెడ్ కలర్లో కనపడుతుంది కానీ మంచి డార్క్ రాణి పింక్ షేడ్ అండి శారీ అయితే మాత్రం. మంచి డార్క్ రాణి పింక్ షేడ్, బోత్ సైడ్ ఇలా బోర్డర్స్ కంటిన్యూ అవుతున్నాయండి. శారీ ఫుల్గా ఓవరాల్గా ఇలాగే వస్తుంది. అండ్ ఈ శారీకి వచ్చేసేసి బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్స్ వస్తాయి. మీకు ఏ శారీ నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఎవరు ఎర్లీగా బుక్ చేసుకుంటే వాళ్ళేనండి. వీడియోలో మేము ఇన్ని శారీస్ పెడుతున్నామండి, కానీ ఒకే ఒక్క శారీ క్లిక్ అయ్యి ఒకే ఒక్క శారీ క్లిక్ అయ్యి అందరూ దాన్నే మోస్ట్ వాంటింగ్ అడుగుతున్నారండి. సో మిగిలినవి కూడా కొనుక్కోగలిగి ఉండాలండి. ఈ శారీ చూడండి అసలు ఎంత పూర్తిగా డిజిటల్ కాన్సెప్ట్ అండి ఇది. ఈ డిజైన్స్ కూడా కాస్ట్లీ శారీస్కే వస్తాయండి, నార్మల్ శారీస్కి అయితే రావు. ఇందాక మీరు చూసిన శారీ ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. శారీ చూడండి అసలు ఎంత బాగుందో. మంచి మెహందీ గ్రీన్కి క్రీమ్ కలర్ బోర్డరు, బోర్డర్ మొత్తం చికెన్ కారీ వర్క్ వచ్చిందండి. ప్యూర్ దేశీ టస్సర్ ఫ్యాబ్రిక్ అండి, పూర్తిగా హ్యాండ్మేడ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred plus free shipping అండి. ఎంత బాగుందో శారీ మాత్రం, ఓపెన్ చేస్తుంటేనే చాలా బాగుందండి. అసలు డిజైన్ చూడండి, చాలా డిజైనర్ పీస్ అండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తేనే ఛానల్ ఇంకొకరికి సజెస్ట్ చేయబడుతుందండి. సో అందరూ లైక్ చేయండి. మీకు ఒకే శారీలో మూడు ఫ్యాబ్రిక్స్ చూపిస్తానండి. శారీ ఒకటే, మూడు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఈ శారీకి వచ్చేసేసి. చూపిస్తా చూడండి. పళ్ళు వచ్చేసి కోర ఆర్గంజా, మంచి మెరూన్ షేడ్ అండి. అసలు బుటీస్ చూసారా ఎంత బాగున్నాయో. శారీ ఓవరాల్గా బుటీస్ అండి, పూర్తిగా హ్యాండ్మేడ్ బుటీస్ అండి. శా పళ్ళు వచ్చేసి కోర ఆర్గంజా వస్తుందండి. శారీ అంతా పూర్తిగా లెనిన్ అండి. బోత్ సైడ్ జస్ట్ కడ్డీ బోర్డర్స్ వచ్చాయండి. ఇది మీరు చూస్తుంది ప్రిల్స్ పార్ట్ అండి. ఒక్క శారీలోనే మూడు ఫ్యాబ్రిక్స్ అండ్ పూర్తిగా బ్లౌజ్ వచ్చేసి ఆర్గంజా టిష్యూ అండి. ఆర్గంజా టిష్యూ మీకు సింగిల్ లేయర్ మీద తెలియట్లేదు కదా, ఇది అండి బ్లౌజ్ వచ్చేసి లైన్స్ బ్లౌజ్ వచ్చేసింది. ఒక్క శారీలోనే మూడు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఆ శారీ ప్రైస్ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇది చూడండి బ్లాక్, అసలు ఇప్పుడే భయం వేస్తుంది ఎంతమంది అడుగుతారో. బ్లాక్ మాత్రం, బ్లాక్ లవర్స్ మాత్రం పండగేనండి. బోత్ సైడ్ ఇలా బోర్డర్స్ వచ్చాయండి. క్లాత్ వచ్చేసి టస్సర్ అండి, టస్సర్ జూట్ అండి ఇది. పళ్ళు మిడిల్ పార్ట్ అంతా వర్కేనండి, మొత్తం హ్యాండ్మేడ్ వర్క్ వచ్చింది. అవి ప్రిల్స్ పార్ట్ అండి. ప్రిల్స్ పార్ట్ దగ్గర మాత్రం అలా వస్తుంది. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఎవరికి కావాలన్నా వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ శారీ వచ్చేసి చూడండి ఎంత కాన్సెప్ట్గా ఉందో. ఇదంతా ప్రింట్ అండి. మిడిల్ పార్ట్లో బుటీస్ ఉన్నాయి కదా, ఈ బుటీస్ అయితే మాత్రం పూర్తిగా వర్క్ అండి. మంచి దేశీ టస్సర్ అండి శారీ మాత్రం, అసలు అద్దరిపోయింది. థీమే బాగుందండి.
మంచి ప్రింట్స్ అండి, పొజిషన్ ప్రింట్స్ అంటాం కదా, అలాంటి ప్రింట్స్ అండి ఇవి. ఎంత ప్యూర్ ఫ్యాబ్రిక్ అంటే బ్యాక్ సైడ్ చూడండి, మీకు బ్యాక్ సైడ్ కనీసం కలర్ కానీ ఏమి రాదండి. ఎంత స్మూత్గా ఉన్నాయో, ఇంత ఇంత వర్క్స్ వచ్చినాయి కానీ శారీస్ అన్నీ ఎంత ఒక two hundred to three hundred గ్రామ్సేనండి wait. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్గా బ్లౌజ్ అండి, ప్రింటెడ్తో కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి మంచి తస్సర్ లెనిన్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. మిడిల్ పార్ట్లో చూసుకుంటే చెక్స్ అండి, చెక్స్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ శారీకి పళ్ళు చూడండి ఎంత బాగుందో చీర మాత్రం భలే ఉందండి. క్లాసీ కలర్స్ అండి ఇవన్నీ. ఎక్కువగా ఎంప్లాయీస్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటాయండి. ఈ బుటీస్ ఏదైతే ఉందో kantha stitch work and knot వర్క్తో ఉందండి. శారీ ఫుల్గా ఉంటుంది వర్క్ అయితే మాత్రం. బోర్డర్స్లో బుటీస్ ఏమన్నా ఉందా చీర, సూపర్గా ఉందండి శారీ మాత్రం. లహరియా ప్యాటర్న్ అండి, లహరియా డిజైన్ మిడిల్ పార్ట్లో మల్టీ కలర్లో అన్ని పేస్టల్ అండి, డస్టీ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసేసి హ్యాండ్కి, బోత్ హ్యాండ్స్కి అండి అలా టూ టూ బుటీస్ వచ్చేసాయి, త్రీ బుటీస్ వచ్చాయి ఈచ్ వన్ హ్యాండ్కి వచ్చేసి. ఈ శారీ కూడా అండి తస్సర్ లెనిన్ అండి, అసలు ఎంత బాగుందో శారీ మాత్రం. పట్టుకోరా. మిడిల్ పార్ట్ అంతా అన్నీ అండి పేస్టల్ అండి, పేస్టల్ డిజైన్స్ మీకు బయట కూడా దొరకవండి, తొందరగా దొరికే ఐటెం అయితే కాదండి. చూడండి ఎంత బాగున్నాయో, బోర్డర్ అంతా మిర్రర్ వర్కేనండి. మిడిల్ పార్ట్లో అలా లీఫీ డిజైన్స్ అండి. శారీ అంతా ఇలాగే వస్తుందండి, ఫుల్గా మిర్రర్ వర్క్ వచ్చిందండి శారీ మొత్తం వచ్చేసి. మంచి డిజిటల్ కాన్సెప్ట్ అండి. అండ్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్. ఇది కూడా అండి మంచి తస్సర్ తస్సర్ లెనిన్ అండి, బ్యూటిఫుల్గా లెహరియా ప్యాటర్న్ అండి. మిడిల్ పార్ట్ వచ్చేసేసి బోత్ సైడ్ వచ్చేసేసి కాంతా వర్క్ అండి, కాంతా వర్క్.
చాలా బాగున్నాయండి sarees అయితే మాత్రం. ఎవరికి నచ్చినా కానీ అన్ని సింగిల్ ప్యాటర్న్స్ అనండి. అండ్ మీరు బుక్ చేసుకున్న వాళ్ళన్నా కానీ లైవ్ బుకింగ్స్ ఉన్నాయండి. అవి తీసుకుంటుంది లైవ్ బుకింగ్స్. ఎవరికి కావాలన్నా కానీ బుక్ చేసుకోండి. అండ్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్స్ వచ్చాయి. హ్యాండ్ పర్పస్ బోర్డర్స్ వచ్చాయి. లైవ్ బుకింగ్స్ ఉన్నాయండి. ఎవరికి కావాలన్నా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. పేమెంట్ ఇస్తుంది అవి. ఈ శారీ చూడండి అసలు మొత్తం పోచంపల్లి డిజైన్ అండి. Middle part black and multi colour కాంబినేషన్లో ఉన్నాయి. బోత్ సైడ్ వచ్చేసి బోర్డర్స్లో వచ్చేసి ఇలా కాంతా not stitch work అండి. ఇవన్నీ దేశీ హ్యాండ్మేడ్ వర్క్స్ అండి. దేశీ టస్సర్స్, దేశీ హ్యాండ్మేడ్ వర్క్స్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి చీర మాత్రం. ఈ చీరకి మీరు డబల్ బ్లౌజ్ చేసుకునే కాన్సెప్ట్ కూడా ఇచ్చారండి, చూపిస్తాను. డబల్ బ్లౌజ్ చేసుకునే కాన్సెప్ట్ కూడా ఇచ్చారు. ఇదిగో చూడండి, మీరు హ్యాండ్ పార్ట్లో స్టార్టింగ్లో అండి, మీరు హ్యాండ్ పార్ట్కి డబుల్ బ్లౌజ్ కావాలనుకుంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని ఇలా హ్యాండ్ ఒక డబుల్ హ్యాండ్స్కి వేసుకునేలాగా హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. ఈ ప్లేస్లో మనం రీప్లేస్కి ఏదన్నా క్లాత్ అటాచ్ చేసుకోవచ్చండి. And one more blouse is అద్దరిపోయిందండి అసలు blouse. Beautiful handmade work అండి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్కి హ్యాండ్స్కి ఫుల్గా వర్క్ వచ్చిందండి. ఎలా ఉంది శారీ? శారీ నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ మన దగ్గర చాలామంది sarees పర్చేస్ చేసుకుంటున్నారండి. చేసుకునే వాళ్ళు కూడా రివ్యూస్ ఇవ్వచ్చండి. అండ్ బ్యూటిఫుల్గా మీ పిక్స్ కూడా వాట్సాప్ స్టేటస్లో షే షేర్ చేస్తామండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇది చూడండి అసలు శారీ, మంచి లిల్లాక్ వైన్ షేడ్ అండి. కట్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో అసలు cut work, highlight of the piece అండి. ఈ వీడియోకి మాత్రం ఇదే హైలైట్ డిజైన్ అండి. మిడిల్ పార్ట్ అంతా వర్క్ ఉందండి. అండ్ బోర్డర్స్లో కూడా వచ్చేసేసి కట్ వర్క్ అండి. బోర్డర్స్లో కూడా కట్ వర్క్ సూపర్గా ఉంది. ఈ పీసెస్ అయితే మాత్రం ఎవరికి కావాలన్నా బుక్ చేసుకోండి. బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి అసలు మంచి తస్సరండి. మిడిల్ పార్ట్ అంతా చికెన్ కర్రీ వర్క్ వచ్చిందండి. బోత్ సైడ్ ఇలా గద్వాల్ టెంపుల్ బోర్డర్లా వచ్చిందండి. గద్వాల్ టెంపుల్ బోర్డర్లా వచ్చింది. ఎంత బాగుందో శారీ కాంబినేషన్. మంచి పీచ్ పీచ్ కలర్ ఆరెంజ్ అండి. పీచ్ కలర్ ఆరెంజ్ పళ్ళు శారీ అండి.
ఫుల్గా వర్క్ వస్తుందండి. బోత్ సైడ్ బార్డర్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. బ్లౌజ్లో కూడా అండి వీవింగ్లోనే లైన్స్ కూడా ఒక వర్క్లా ఉందండి. చాలా బాగుంది అసలు బ్లౌజ్ ప్యాటర్న్ కూడా. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. హ్యాండ్మేడ్ లెనిన్ అండి, మంచి హ్యాండ్మేడ్ లెనిన్. ఎంత బాగుందో చీర. సిల్వర్ అండి, సిల్వర్ కలర్. మీరు చూస్తుంది పళ్ళు పార్ట్ అండి. మంచి హ్యాండ్మేడ్ వర్క్ ఉందండి, హ్యాండ్మేడ్ వర్క్ ఉంది. పూర్తిగా లెనిన్ అండి. దీనికి మించిన బెస్ట్ లెనిన్ లెనిన్ క్లాత్ అంటూ ఉండదు, అంత క్వాలిటీ ఉన్న లెనిన్ శారీ అండి. మిడిల్ పార్ట్లో బూటీస్ అండి, మిడిల్ పార్ట్లో బూటీస్ వచ్చాయి. బోత్ సైడ్ సిల్వర్ బోర్డర్ ఉందండి. రిబ్బన్ రిబ్బన్ బోర్డర్ లాగా బోత్ సైడ్ సిల్వర్ బోర్డర్ ఉంది. అస్సలు ఏమన్నా ఉందా శారీ మాత్రం చాలా బాగుందండి. ఇవి ఏ షోరూంలోకైనా వెళ్ళి చూడండి, ఎబోవ్ ఫైవ్ థౌజండ్ అండి. అండ్ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద బొటిక్స్, పెద్ద పెద్ద షాప్స్లో దొరికే ఐటెం అండి. అవి మాత్రం నార్మల్ షాప్స్లో అయితే తక్కువ దొరికే ఐటెం అండి. అసలు ఈ కాంబినేషన్ చూడండి ఇంకెంత బాగుందో. మంచి లిల్లాక్ పింక్ అండి. లిల్లాక్ పింక్కి వచ్చేసేసి మెహందీ డ్రై కలర్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ అండి. రెగ్యులర్గా చూసే కాన్సెప్ట్ అయితే కాదు, కలర్ కాంబినేషను చాలా బాగుంది. ఫుల్ వర్క్ అండి. మిడిల్ పార్ట్లో కూడా బుటీస్ వర్క్, బోర్డర్స్కి వర్క్ విత్ బ్యూటిఫుల్గా పైపింగ్ వచ్చేసేసి డార్క్ మెహందీ కలర్తో వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఎవరికి నచ్చినా వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ ప్లేస్ చేసుకోండి. This is the plain blouse అండి. ఈ శారీ చూడండి, మంచి గ్రీన్ అండి. లైట్ పేస్టల్ గ్రీన్కి డార్క్ బ్రౌన్ షేడ్ అండి. డార్క్ బ్రౌన్ షేడ్ ఇట్లా పట్టుకోవాలి. ఇది మీరు చూస్తుంది బ్లౌజ్ అండి. బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ బోర్డర్స్ వస్తుంది. డార్క్ మెరూనిష్ కలర్ అంటాం కదా, మెరూనిష్ కలర్తో బోర్డర్స్ అండి. వావ్, ఎంత బాగుందో శారీ మాత్రం. పూర్తిగా ఖడీ జార్జెట్ అండి, ఖడీ జార్జెట్. ఈ కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీరు మన ఛానల్ చూడండి, పెట్టిన శారీస్ అయితే రిపీటెడ్గా పెట్టమండి.
పెట్టిన శారీస్ అయితే రిపీటెడ్గా రావు. సో అంటే కొన్ని కొన్ని ఛానల్స్ ఆగిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ వచ్చాయి రీస్టాక్ వచ్చాయని పెడుతూ ఉంటారు కదా, ఆ కాన్సెప్టే లేదండి మన ఛానల్లో. ఇది చూడండి, బ్యూటిఫుల్ బాందిని శారీ అండి. బాందిని విత్ కంచి బార్డర్స్ అండి. ఇవి ఎన్ని సేల్ చేసామో స్టార్టింగ్ నుంచి చాలా కామన్ కలర్ కాంబినేషన్స్ సేల్ చేసామండి. ఇవన్నీ పూర్తిగా చేత్తో చుట్టినవండి. హ్యాండ్మేడ్ హ్యాండ్మేడ్ బాందిని, రిప్లికాస్ కావండి. బ్యూటిఫుల్గా బోర్డర్స్ అండి, బ్లౌజు విత్ బోర్డర్స్. ఈ శారీ అయితే బ్యూటిఫుల్గా వచ్చేసేసి మహేశ్వరి సిల్క్ అండి. ఎంత బాగుందో చీర మాత్రం, అండ్ చాలా స్మూత్గా ఉందండి. చాలా ఫ్యాబ్రిక్స్ అయితే మహేశ్వరి సిల్క్స్ అని ఇంట్రడ్యూస్ అవుతున్నాయి, కానీ ప్యూర్ వేరండి. అసలు ఎంత హాయి ఫీల్ ఇస్తుందో ఓపెన్ చేస్తుంటేనే అంత హా అంటే ఒకలాంటి హ్యాపీ ఫీలింగ్ ఉందండి. శారీ టచ్ చేస్తేనే. బోత్ సైడ్ బార్డర్స్ వచ్చాయండి. మిడిల్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. మంచి కదువా డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్స్ వచ్చాయి. ఇంకొక మహేశ్వరి సిల్క్ శారీ అండి. ఈ ఇయర్కి ట్రెండ్ అయ్యే కలర్ రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కలర్ మాత్రం చాలా బాగా అడుగుతున్నారు వాంటింగ్గా. అసలు ఎంత బాగుందో మహేశ్వరి సిల్క్ అయితే ఫ్యాబ్రిక్ మాత్రం చాలా హాయిగా ఉందండి. పట్టుకుంటుంటేనే ఆ ఫీల్ వేరుగా ఉంది. ఇవైతే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యారీ చేసినా కానీ చాలా స్మూత్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you for watching అండి. ఇంకొక లైవ్లో కలుద్దాం. బాయ్.